ఎన్ని ఎలో ఎన్ని ఎలో యేసు. హలో, హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవాళ్ళైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ లైవ్ అయితే చేయలేదు. లైవ్లో ఉన్నవాళ్ళైతే కామెంట్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి ప్లీజ్. నేనైతే లైవ్ అయితే చేయలేదు ఫ్రెండ్స్, చాలా రోజులైంది, ఒక వారం అయింది అనమాట. పండుగలో, ఉగాది పండుగలో బిజీ అయితే ఉన్నాను అనమాట. మన ఊర్లో అయితే పండుగ అయితే బాగా చేస్తారు కాబట్టి పండుగలో బిజీ ఉన్నాను, అందుకే లైవ్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఈరోజే లైవ్ అయితే పెట్టాను. లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నరసింహస్వామి ఆలయం జాతర అయితే అయిందనమాట. ఈ పండుగ అయితే బాగా జరుపుకుంటాం మన ఊర్లో, అందుకే నేనైతే లైవ్ అయితే చేయలేదు friends. Hi friends, hi bro. Mutyala Vijayagiri, hi friends, bye, బాగున్నారా? ఏ ఊరో మీది ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనదైతే పులుకుర్తి అనమాట, అనంతపురం డిస్ట్రిక్ట్, రాయదుర్గం తాలూకు, హీరేహాళ్ మండలం, పులుకుర్తి గ్రామం అనమాట. చూడండి నరసింహస్వామి ఆలయం. లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏ ఊరో ఒకసారి కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది అనమాట మా లైవ్ ఎక్కడ దాకా పోయింది అనేది. ప్లీజ్, లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నరసింహస్వామి ఆలయం అనమాట. జాతర అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్, 3 రోజులు. ఈ పండుగ అంటే చాలా వైభవంగా జరుపుకుంటారు అనమాట ఈ పండుగ అయితే. అందుకే 3-4 రోజులు మంచి జోష్గా పండుగ అయితే బాగా జరుపుకున్నాము, ఉగాది పండుగ నరసింహస్వామి ఆలయం దగ్గర.
ఏ విలేజ్ మనదైతే ఏ విలేజ్ అని చెప్పారు? రాక్స్. మనదైతే పులుకుర్తి గ్రామం ఫ్రెండ్స్. అనంతపురం డిస్టిక్, రాయదుర్గం తాలూకు, అనంతపురం డి హిరేహాళ్ మండలం, పులుకుర్తి గ్రామం అన్నమాట మాదైతే. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఏ district? Anantapur district friends. Anantapur district, Rayadurgam తాలూకు, డి హిరేహాళ్ మండలం, పులుకుర్తి గ్రామం అనమాట. Thank you friends. మీది ఎవరో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుకింగ్ ఛానల్ అనమాట మనదైతే. మంచి మంచి వీడియోస్ ఉంటాయి, వంటకాల వీడియోస్, కుకింగ్ ఛానల్ అనమాట. మంచి మంచి షార్ట్ వీడియోస్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. మీరైతే మన ఛానల్ని చూడండి. మంచి లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్, మంచి మంచి డైలాగ్స్ ఉంటాయి అనమాట. మీరైతే చూసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డైలీ మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే చేస్తాను అనమాట. విలేజ్ కుకింగ్ వీడియోస్, మన పల్లెటూరులో మేము చేసే ఐటమ్స్ అయితే చేస్తామన్నమాట. మంచి మంచి పల్లెటూరు వంటకాలు మన ఛానల్ అయితే చూడండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్ బాగుంటాయి. మంచి మంచి దేవస్థానాలు అయితే వీడియో చేసి పెట్టాను చూడండి. మొన్న అయితే ఉగాది పండుగ రోజున నరసింహస్వామి ఆలయంలో జాతర జరిగింది ఫ్రెండ్స్. మంచి లాంగ్ వీడియో ఉంది చూడండి. నరసింహస్వామి జాతర అన్నమాట బాగా జరిగింది అనమాట. ఒక 3 రోజుల పాటు. మీరైతే మా లాంగ్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. నరసింహస్వామి దేవస్థానం వీడియో అయితే ఉంది. ఈ దేవస్థానం వీడియో అయితే 3 రోజుల పాటు మంచి పెద్ద జాతర జరిగింది. గంగమ్మ, గంగ జాతర, గంగమ్మ పూజ చేశారనమాట. చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది వీడియో అయితే. మీరైతే చూడండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియో అయితే చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి నచ్చితే. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, నరసింహస్వామి ఆలయం అన్నమాట. ఉగాది పండుగ రోజున మంచి జాతర అయితే జరిగింది ఇక్కడ. మన ఊర్లో అయితే ఇదే పెద్ద పండుగ అనమాట, ఉగాది పండుగ. చాలా మంచిగా జరుపుకున్నాము. ఫ్రెండ్స్, మన లైవ్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మన ఊరైతే చూడండి, మన విలేజ్ ఎలా ఉందో. నేనైతే పైన మిద్దె పైకి అయితే వచ్చానమాట. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో మన పల్లెటూరు అందాలు చూడండి ఫ్రెండ్స్.
మన లైవ్ చూసేవాళ్ళైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి. ಇಲ್ಲ, ಇಲ್ಲ, ತೆಗೆದ್ಬಿಡ್ತದೆ ಎಲ್ಲ. ಇಲ್ಲಿದ್ದು ಅಲ್ಲಿ ಎಲ್ಲ ವೈರ್ ಕರೆಂಟ್. ఏ విలేజ్, ఏ డిస్టిక్? Telugu gamer friends, మనదైతే అనంతపురం డిస్టిక్ అనమాట. రాయదుర్గం తాలూకు, డి హిరేహాల్ మండలం, పులుకుర్తి గ్రామం ఫ్రెండ్స్. మన లైవ్ చూసేవాళ్ళైతే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కుకింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్ అయితే. చూసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. రామచిలక నా గోరివంక. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న మనైతే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీది ఏ ఊరు అనేది మాకు కూడా తెలుస్తుంది అనమాట. ఏ ఊరు నుంచి చూస్తున్నారు లైవ్ అనేది, ఎంత దూరం పోయింది అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. మన లైవ్ చూసేవాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మన పల్లెటూరులో చేసే వంటకాలు అయితే చేసి పెట్టామన్నమాట, అప్లోడ్ చేశాము. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. మన లైవ్ అయితే చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. మొన్న ఉగాది పండుగ రోజున మంచి మన ఊర్లో జాతర జరిగింది ఫ్రెండ్స్. అదైతే వీడియో చేశాను అనమాట. చాలా సూపర్గా వచ్చింది, లాంగ్ వీడియోస్లో ఉంది చూడండి ఫ్రెండ్స్. నరసింహస్వామి జాతరము, గంగమ్మ జాతర అనమాట. గంగమ్మ పూజ కార్యక్రమం చేశామన్నమాట. మంచి పెద్ద పండుగ మన ఊర్లో అయితే చేసాము. లాంగ్ వీడియోలో ఉంది, చూసాను చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్. చూసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నరసింహస్వామి ఆలయం ఇదే.
నా లైవ్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. చూసేవాళ్ళైతే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీది ఏ ఊరు అనేది తెలుస్తుంది అనమాట. Thank you friends, like అయితే చేస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీది ఏ ఊరు అనేది, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు మాకే తెలుస్తుంది ఫ్రెండ్స్. అందుకే కామెంట్ అయితే చేయండి మాది ఈ ఊరు అనేది. ప్లీజ్ మన లైవ్ చూసేవాళ్ళైతే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎన్నియలో ఎన్నియలో యేసు. చూడండి ఫ్రెండ్స్, మన పల్లెటూరు గ్రామం అయితే ఎలా ఉందో. ప్లీజ్ మన లైవ్ చూసే వాళ్ళైతే చూస్తున్నారు కానీ, చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి చూసేవాళ్ళైతే. మీరు లైక్ చేయడం వల్ల మనకైతే కొంచెం ఎనర్జీ వస్తుంది అనమాట లైవ్ చేయడానికి అయితే. ప్లీజ్ లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన లైవ్ చూసేవాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే కుకింగ్ ఛానల్ అనమాట. మంచి మంచి పల్లెటూరు వంటకాలు అయితే చేస్తాం ఫ్రెండ్స్. చూడండి మన లాంగ్ వీడియోస్, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్లో మన జరిగే నరసింహస్వామి జాతర అయితే లో వీడియో అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరైతే చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉగాది పండుగ రోజున నరసింహస్వామి ఇక్కడ ఆలయం కనబడుతుంది కదా, చాలా మంచి జాతర, పెద్ద జాతర జరుగుతుంది అనమాట. వీడియో అయితే తీశాను, చూసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు.
ఎన్నియలో ఎన్నియలో యేసు. ఫ్రెండ్స్, లైక్ చూసేవాళ్ళైతే లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు నాకు తెలుస్తుంది అనమాట. మన లైవ్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి చూస్తున్నారో తెలుస్తుంది అనమాట.
ಮಾಡು ಇವಾಗ ಯಾರು ಲಾಕ್ಡೌನ್ ಯಾರು.
ಅವತ್ತ ಯಾರು ಗಂಡ ಹೆಂಡತಿ ಅಲ್ಲೇ ಒಂದು
ಕಷ್ಟ ಮಾಡು, ಕಷ್ಟ ಮಾಡು.
ಅವ್ರಿಗೆ ಒಂದು ಬಾಟ್ ಮಾಡ್ಯಾರ, ದೊಡ್ಡ ಬಾಟ್.
ನಿನ್ನೆ ಅಷ್ಟೇ ಬಾಟ್ಲಾಕೊಂಡು ಹೋಗ್ಬಿಟ್ಟೆ. ಅದೇ ರೂಮ್ ಅದೇನಾ?
ಆ ಕಡೆ ಪಾಳಿಗೆ ಬೋರ್.